భగవాన్ని చూడడానికి వచ్చిన భక్తులు, సాధకులు, సందర్శకులు కొన్ని ప్రశ్నలు అడిగేవారు. సమాధానం ఈ విధంగా ఉండేది. శ్రీమాత్రే నమః. భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు తన దగ్గరకు వచ్చే సాధకులకు, సందర్శకులకు, భక్తులకు ఎటువంటి అలమరిక లేకుండా రమణ మహర్షి వారిని అడిగిన అనేక రకాలైన ప్రశ్నలకు భగవాన్ తనదైన ధోరణిలో వారికి ఆధ్యాత్మిక జీవితానికి, దైనందిన జీవితానికి కూడా సంబంధించిన సమాధానంగా ఒక్క మాటలో సమాధానం చెబుతూ భక్తులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో చూద్దాం. భగవాన్ రమణ మహర్షి వారు చాలా వరకు మౌనంగా ఉండేవారు. కానీ కొన్ని కొన్ని సమయాల్లో ఆర్తులు, అవసరమైన వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సూటైన సమాధానాలు ఇచ్చి ఆ సమాధానాన్ని వాళ్ళు దీక్షగా, మంత్రంగా, ఉపదేశంగా భావించి ఎందరో తరించారు. భగవాన్ దగ్గరకు వచ్చేవాళ్ళు ఈ విధంగా భగవాన్ని ప్రశ్నించేవారు. భగవాన్, ధ్యానం చేసుకుందామని చెప్పేసి నేను అరుణాచలానికి వచ్చాను, ఇక్కడ ఆశ్రమానికి వచ్చాను, ఇక్కడ మాత్రము వంట పనే సరిపోతుంది నాకు, ఇక ఇక్కడికి వచ్చి నాకు లాభం ఏంటి అని అడిగారు భగవాన్ని ఒకళ్ళు. కాళ్ళు చేతులు వాటి పనులు అవి చేసుకో, నువ్వు కాళ్ళు కాదు, నువ్వు చేతులు కాదు, నువ్వు కదలని శక్తివి. ఆ సత్యాన్ని నువ్వు ఎరుకలో లేనంత వరకు నీకు సమస్యలు అంతు లేకుండా ఉంటాయి. నువ్వు దేహమని అనుకుంటున్నప్పుడే కదా నీకు నేను పనిచేస్తున్నాననే భావం వస్తుంది, నీకు దైత్య భావం కలుగుతుంది కదా, అప్పుడు నీకు పని భారంగా దోస్తుంది. నేను పని చేస్తున్నాను, నాకు పూజకు వీలు కాలేదు, నేను ఈ పని చేస్తున్నాను, నాకు ధ్యానం వీలు కాలేదని మొదటగా నువ్వు ఆ దైత్య భావాన్ని వదిలేసేయి. మనసు పరిగెత్తకుండా ఊరుకుంటుందా? అది నిన్ను సుఖంగా ఉండనివ్వదు. పని చేయకపోతే జాగ్రత్త అవస్థలో కూడా కలలాగా నిన్ను పరిగెత్తనిస్తూనే ఉంటుంది. అందుకని శరీరంతో, కాళ్లతో, చేతులతో వాటి పని అది చేసుకో, నువ్వు మనసుతో ధ్యానం చేసేది, నామం చేసేది అని భగవాన్ సూచించారు. అంటే అతనికి అర్థమైంది ఏంటి? పని చేసుకుంటూనే నామం జరిగిపోవాలనేది అర్థమైంది. ఇంకొకరు అడిగారు, భగవాన్ నేను ధ్యానం చేస్తున్నప్పుడు నన్ను నిద్ర గెలవనివ్వటం లేదు, నిద్రే గెలుస్తుంది, అంటే నాకు ధ్యానం సాగటం లేదు, నేను నిద్రపోతున్నాను ధ్యానంలో, నేను దాని నుంచి తప్పించుకోలేకపోతున్నాను, మరి నన్నేం చేయమంటారు అని భగవాన్ అడిగితే చాలా చాలా గొప్పగా చెప్పారు ఈ సమాధానం. నేను మేల్కొన్నాను అంటే నువ్వు ఒకటే గుర్తించు, నేను నిద్రపోయాను అని అర్థం. మనము మేల్కొని ఉన్నామనుకోండి, మనం నిద్రపోయామని గుర్తించాలి. అసలు అది ఒక అరగంట మౌనంగా మనకు మనం అర్థం చేసుకుంటే అర్థమవుతుంది అది.
ఎంత పెద్ద మంచి సమాధానం అది. మెలకువ వచ్చిన తర్వాత మనం జాగ్రత్త సుషుప్తిలో ఉంటాము. నిద్ర వచ్చినప్పుడు మనం మేల్కొని ఉంటాము. అదే మెలకువలో కూడిన నిద్ర, అదే జాగ్రత్త సుషుప్తి. అంటే నిద్రపోయినప్పుడు చూడండి మన మనసు ఎట్లా పరిగెడుతుంది, ఎటెటో కొండలు ఎక్కుద్దు దిగుద్ది, ఎన్ని ఎంత ఏమి భయం భక్తి ఏం లేదు, ఎటో ఎటో వెళ్ళిపోద్ది. అదే మెలకువలో ఉంటే దాన్ని కొన్ని లిమిట్స్ పెడతాం కదా. అందుకని మెలకువలో ఉన్నాను అంటే నేను నిద్రపోయాను, ఆ మనసుని ఆపేస్తున్నాం కదా. అది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాలి. సాధనతోనే ఇది సాధ్యమవుతుంది అర్థం కావటం అనేది అని చెప్పారు భగవాన్. అది నాకు సాధ్యం కాదు, ఇది నాకు సాధ్యం కాదు అనుకోవడానికి ఆలోచనే ఒక పెద్ద అవరోధం అని భగవాన్ చెప్పారు. ఇంకొకరు ఈ విధంగా అడిగారు, ఆలోచన గట్టిగా పట్టుకొని నన్ను కదిపేస్తుంది భగవాన్, ఏం చేయమంటారు? నా ఆలోచనలు నా అసలు ఆధీనంలో ఉండటం లేదు, మనసు ఎటో ఎటో వెళ్ళిపోతుంది అని అడిగారు. అప్పుడు భగవాన్ ఈ విధంగా చెప్పారు, ఆలోచనలు లేకుంటే నిన్నేమి అవేమి పట్టుకొని ఊపటం లేదు, పట్టుకొని కదిలించటం లేదు. ఆలోచనలు పట్టుకొని ఊపుతున్నాయి అనే ఆలోచననే మిమ్మల్ని పట్టుకుని విసిగిస్తుంది, ఊపుతుంది. అదే వాస్తవం అయితే నేను మనస్సును ఎలా నిగ్రహించేది అని మీరు క్వశ్చన్ వేసుకోండి, ప్రశ్న వేసుకోండి అని చెప్పి భగవాన్ చెప్పారు. మనస్సును నిగ్రహించాలనే దాంట్లో మనోనిగ్రహానికి మరో మనస్సు అవసరమని తెలుస్తుంది కదా. మనోనిగ్రహం అంటే ప్రయత్నించటం, తన నీడను తాను కొలుచుకోవటానికి ఈ ప్రయత్నం చేసినట్టుగా ఉండాలి. అప్పుడే మనోనిగ్రహం ఉంటుంది. మనోనిగ్రహం గురించి కూడా మనం మౌనంగా ఆలోచించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది అని భగవాన్. అప్పుడు అది అసాధ్యమవుతుంది. మనం నిద్రలో ఎలా ఉంటాం? నిద్రపోతున్నప్పుడు కూడా మెలకువలో మాదిరిగా నేను నాది అనేది లేదు కదా. నిద్రలో నేను మనోరహిత, నేను అనేది మనోరహితంగా ఉంటుంది, నీకు తెలియకుండా ఉంటుంది. ఆ నేనును నువ్వు నిద్ర లేకుండా ఉన్నప్పుడు కూడా, కదులుతూ ఉన్నప్పుడు కూడా వదిలేసావంటే దేహాన్ని నేను అనుకోవడం తగ్గిపోతుంది. అప్పుడు నీవు ఫ్రీ అయిపోతావు. నాకు ఇది చేయలేకపోతున్నాను, ఇది చేయలేకపోతున్నాను అనేది ఆ భావం నిన్ను వదిలేస్తుంది అని భగవాన్ చెప్తారు. ఆ నేనుని వదిలి దేహాన్ని నేను అనుకోవటమే ప్రతి ఒక్కరూ చేసే మొదటి తప్పు అని భగవాన్ సూచించారు. ఇంకొకరు అడిగారు ఈ విధంగా, ధ్యాన సమయంలో నిద్ర రాకుండా చేయడానికి ఎలాగ సాధన చేయాలి భగవాన్ అని అడిగారు. భగవాన్ ఈ విధంగా చెప్పారు, ధ్యానం చేసేవారు ఎక్కువ దేహశ్రమ చేయరాదు, అమితంగా ఎక్కువగా భోజనం అది కూడా తీసుకోకూడదు. కడుపు నిండా తిన్నప్పుడు మానసిక స్థితి అనేది దిగజారిపోతుంది. కడుపు పూర్తిగా ఖాళీ ఉంటే సాధకుడు ఆధ్యాత్మికంగా ఎదుగుతాడు. వీణ తీగలు ఎక్కువగా బిగించామనుకోండి, వదులుగా లేకుండా అది సంగీతము అవసరమైన విధంగా రాదు, లూజుగా బిగించినా కూడా రాదు. అందుకని సమస్థితిలో ఉంచాలి వీణ తీగలను. దేహాన్ని కూడా అదే విధంగా వీణ మాదిరిగా కరెక్ట్గా, అంటే దేహానికి అవసరమైన విధంగా భోజనాన్ని ఇవ్వాలి, నిద్రను కూడా ఇవ్వాలి. అంటే మితంగా తినాలి, మితంగా నిద్రపోవాలి. మూడో వంతు రాత్రి మాత్రమే నిద్రకు కేటాయించబడాలి. అంటే రాత్రి 10 గంటలకు పడుకొని ఉదయం 2 గంటలకు 2:30 కల్లా లేవాలి, పగలు నిద్రపోకూడదు అని చెప్పారు భగవాన్. మళ్ళీ ఇంకో మార్గం కూడా ఉంది. నిద్ర వచ్చినప్పుడు పడుకోవటం, మెలకువ రాగానే లేవటం. కానీ నిద్రపోవాలి లేవాలి అని అనుకోకూడదు. బాగా నిద్ర వస్తే తెలియకుండా నిద్రపోతాం, మెలకు రాగానే ఇంకా మళ్ళీ మామూలే, ఇంకా పడుకుందాము అని మెలకు వచ్చిన తర్వాత అస్సలు పడుకోకూడదు. ఇది కూడా ఒక రకమైన సాధన అని భగవాన్ సూచించారు. అప్పుడు ఇంకొక మాట చెప్పారు. దేవికా లోకోత్తర నుంచి 33వ శ్లోకంలో భగవాన్ చెప్పారు ఈ విధంగా: మనస్సు ఊహల్లో పడిపోతుంది లేదా నిద్రలోకి జారుకుంటుంది. ఎరుకలో అంటే మెలకువలో ఉన్నప్పుడు కూడా దాన్ని తిరిగి పూర్వస్థితికి తీసుకెళ్ళాలంట. మెలకువలో ఉన్నప్పుడు కూడా నిద్రలో ఉన్నప్పుడు లాగా ఉండడం అంటే చిన్న విషయం కాదు కదా. ఇంకోసారి అర్థం చేసుకుందాం. నిద్రలో మనసు ఎప్పుడు ఊహల్లో పడిపోతుంది లేదా నిద్రలోకి జారుకుంటుంది, రెండే మనసుకి. మెలకువలో ఉండాలి, ఎరుకలో ఉండాలి. మెలకువలో ఉండి ఎరుకలో ఉండటం అది సాధన చేయడం అంటే. భగవాన్ని ఇంకొకళ్ళు ఈ విధంగా అడిగారు, భగవాన్, ధ్యాన సమయంలో నాకు వెన్నుముకలో రొమ్ము భాగంలో నొప్పి వస్తుంది, అది దేవుడి పరీక్ష అంటారా అని భగవాన్ని అడిగితే, నిజమా కాదా అని నాకు వివరించండి, దేవుడి పరీక్ష అంటారా అని అడిగారు ఒకరు. అడిగితే భగవాన్ ఈ విధంగా చెప్పారు, మీరు ఏది పరీక్ష అంటున్నారో అది నాడులపై పంచేంద్రియాలపై కలిగిన ఒత్తిడి మాత్రమే. ఇంతవరకు నాడులు ద్వారా ఇంద్రియ బహిర్ముఖ విషయాల మీదకు ఇప్పుడు మనస్సు వెళ్ళిపోతుంది కదా, ప్రత్యాహారాన్ని కోరుకుంటుంది. ఇన్ని రోజులు నాడులను కానీ ఇంద్రియాలను కానీ వాటి మీద మనం ఒత్తిడి కలిగించలేదు కదా, ఇప్పుడు ఒత్తిడి కలిగించినప్పుడు అది ఏమిటంటే కొంచెం నొప్పి వస్తుంది. ప్రత్యాహారం అంటే వాటికి సంబంధించిన పని చేస్తాయి. ఈ ప్రత్యాహారం సహజంగా నొప్పి కలిగిస్తుంది. ఆత్మనిష్ట యందు శ్రద్ధ కలిగి ధ్యానం చేయటం వలన ఆ నొప్పి తగ్గుతుంది. నిరంతరం ఆ యోగం చేయటం తప్ప మరో గొప్ప నివారణ మార్గం అనేది లేదు. ఆ నొప్పి తగ్గాలంటే ఆ ధ్యానం చేయటమే, యోగం చేయటమే తప్ప మరొక మార్గమే లేదు. ఏ డాక్టర్ దగ్గరికి ఏ మనిషి వీటికి ఏమీ చేయలేరు. నీకు యోగంలోనే తగ్గుతుంది. యోగంలో వచ్చిన నొప్పి మళ్ళీ నీకు యోగంలోనే తప్పుతుంది. మనం రెగ్యులర్గా ఇప్పుడు చూసే యోగా చేస్తున్నప్పుడు ఎవరైనా ఏదైనా ఆసనాలు వేస్తున్నప్పుడు, యోగాలో ఏదైనా యోగా చేస్తున్నప్పుడు ఏదైనా కాలు పట్టేసింది అంటే మళ్ళా అది ఆ ఆసనాలు వేస్తున్నప్పుడే తగ్గాలి, కానీ డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గదు. ఇది యోగంలో కూడా ధ్యానంలో వచ్చే సమస్యలకి ధ్యానమే సమాధానం చూపిస్తుందని ఒక మంచి మంచి సమాధానం మనకి ఈ భగవాన్ చెప్పే విధానం. ఇంకొకరు అడిగారు భగవాన్ని, భగవాన్ నాకు అజ్ఞానంగా ఉన్నాను అనిపిస్తుంది, దాన్ని నేను ఎలాగా తగ్గించుకోవాలి, నేను చేసేది ఏదైనా సరైన పనేనా అని నాకే అనుమానం కలుగుతుంది అని అడిగారు భగవాన్ని. ఎవరికి వారు అజ్ఞానం నాశనం కావాలి అనే విషయాన్ని అన్వేషించితేనే దానికి సమాధానం దొరుకుతుంది. ఎవరికి వారే నేను మారాలి అని అనుకోవడం, నాకున్న అజ్ఞానం తొలగించుకోవాలి అని ఎవరికి వారు అనుకుంటే అది సహజంగా పోతుందని చెప్పారు భగవాన్. ఇంకొకరు అడిగారు భగవాన్ని ఈ విధంగా, భగవాన్ ఏ పద్ధతిని ఏ మార్గాన్ని సాధన చేసినా కూడా మనసును వశం చేసుకోవాలని చూస్తారు కదా, దాన్ని నిగ్రహించమని చెబుతారు. ఎవరు చెప్పినా కూడా ఏ పద్ధతి వాళ్ళైనా ఏ ఎవరైనా చాలా రకరకాల గురువులు కూడా మనస్సుని నిగ్రహించుకోండి అని చెబుతారు కదా. ఒకవైపున మనస్సు మనకు తెలియని వ్యక్తిగా, మరొక వైపుకు తనకు అనేక రకాలైన వ్యవహారిక బాధలు గొడవలు ఉండగా మనం నిజంగా దాన్ని అసలు ఎలా పట్టుకోగలుగుతాం, దాన్ని ఎలాగా దాన్ని అధీనంలోకి తెచ్చుకోగలుగుతాను, ఇది అసలుకి సాధ్యమయ్యే పనేనా అని భగవాన్ అడిగినప్పుడు భగవాన్ ఈ విధంగా చెబుతారు. సముద్రం ఎప్పుడూ చూడని ఒక ఆయన దాన్ని చూసి తెలుసుకోవడానికి దాని దగ్గరికి వెళ్ళాడు. ఆ విశాల జలరాశి యందు చాలా స్నానం చేయాలనుకున్నాడు. తీరాన నుంచున్నాడు. అలలు తగ్గిన తర్వాత స్నానం చేద్దామని ఆ తరంగాన్ని చూసి అలలన్నీ అణిగిన తర్వాత అనుకుంటాడు, ఎప్పటికీ అణగవు ఆ అలలు, ఇంటి వెనుక చెరువుల్లో స్నానం చేసినట్టు సముద్రంలో దిగి స్నానం చేస్తాను అని అనుకున్నాడు. ఇంటి వెనుక చెరువు ఎప్పుడు నిలకడగా ఉంటుంది, కానీ సముద్రం అలాగుండదు. సముద్రం అనేది మనసు కదా, మనసుకి ఎప్పుడూ అది ఆలోచనలకి అడ్డుకట్ట వేశాక మనం ఇది చేద్దామంటే జరగని పని అది. అందుకని చెప్పి సముద్రము అలలు అనేది ఎప్పటికీ తగ్గవు. మనిషి మనసు అనేది అలాగ ఉంటుంది. అంటే మనస్సుని సముద్రంతో కొలిచారు భగవాన్. సముద్రం నిరంతరం అలసట లేకుండా తరంగాలతోటి అంటే అలలతోటి అది సృష్టి మొదలు నుంచి ప్రళయం వరకు కూడా అలాగనే అది చెలుస్తూనే ఉంటుంది. ఆ సంగతి మనం తెలుసుకోవాలి, లేదంటే ఎవరన్నా చెప్పడం వల్ల కానీ గ్రహించాలి. అంతేగాని అట్లా అక్కడికి వెళ్ళిపోయి చెప్పి మనం అలలాగిన తర్వాత స్నానం చేద్దాము అని అనుకోవటం మన అజ్ఞానం అవుతుంది అని భగవాన్ చెప్పారు. అతడు చేతులు మెల్లమెల్లగా ఊపుతూ తన సూచనల ద్వారా ఆ అంతరంగాలతో ఆ తరంగాలతో మునుగుతూ తన తలపై నుంచి తరంగాన్ని పోనిస్తాడు తెలివిగలిగిన వాడు. అంటే ఆ తరంగం వస్తున్నప్పుడు తలని అలా ముంచుతాడు, అలా లేపుతాడు, తరంగం మనల్ని ఏమి చేయకుండా ఏది ఆ అల అలా అతడు శ్వాసను సహజంగా బంధిస్తాడు ఆ నిమిషంలో. అట్లా చేయటం వలన అతడు నేర్పరి అవుతాడు. అతను ఆ అలని ఈజీగా దాటుకోగలుగుతాడు, చివరికి తన లక్ష్యాన్ని సాధిస్తాడు. అలాగే మన మనస్సును కూడా, మన మనసుకు వచ్చే ఆలోచనలు కూడా అలా ఆనకట్ట వేయటం వలన మన అజ్ఞానం లాంటివి లేకుంటే మనం చేరాలనుకున్న స్థితిని మనం చేరుకోగలుగుతాం, అందుకోగలుగుతాము. అప్పుడు మాత్రమే ఎటువంటి దుఃఖము, బాధ, కష్టము కలగకుండా ఈజీగా చేరుకోగలుగుతాము. శ్వాసని కొంచెంగా ఒక మాదిరిగా పట్టుకోవాలి. తల కొంచెం అలా వచ్చినప్పుడు అంటే అర్థం చేసుకోవాలి. అలా వచ్చినప్పుడు తల మునగాలి, స్నానం చేయాలి, శ్వాస కొంచెంగా పట్టుకోవాలి. ఈ విధంగా మనసుని కొంచెం పట్టు తెలిసి పట్టుకుంటే చాలా ఈజీగా మనము ఈ జీవితాన్ని, ఈ సాధనా జీవితాన్ని చేరుకోవచ్చని భగవాన్ చెప్పారు. సముద్రానికి మనసుకి అంటే ఎంత చక్కగా ఉంది. తర్వాత మనసు విషయంలో కూడా అంతే అని చెప్పి ఎంత బాగా చెప్పారో చూడండి భగవాన్. ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటంటే, భగవాన్ చెప్పినవి అంత ఈజీగా మనకి అర్థం కాకపోవచ్చు. ఒకటికి రెండు సార్లు వినడము, వీలున్నంత వరకు రోజు మొదటిగా 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావుగంట, 20 నిమిషాలు, కనీసం 5 నిమిషాలైనా సరే మనోనేత్రం కదలకుండా కూర్చొని మౌనంగా కూర్చొని, నేను ఎవరు, బాగా ఇబ్బందిగా ఉంది, నేను ఎవరు, బాగా సంతోషంగా ఉంది, నేను ఎవరు, ఏదో కావాలి, ఇబ్బందిగా ఉంది, నేను ఎవరు, ఇలా ఆలోచించటం ద్వారా సహజ స్థితికి వస్తావు. నేను అనే దాని గురించే వచ్చినవే కానీ ఇవన్నీ నేను అనేది ఒక్క నిమిషం పక్కన పెడితే ఈ సమస్యలన్నీ కూడా తెలియకుండా దూరం అవుతాయని భగవాన్ చెప్పకనే చెబుతున్నారు.
Arunachala Shiva. Thank you all.